హలో అందరికీ, కోడిగుడ్డు టమాటా కూర సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కోడిగుడ్లను ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల సూప్ మంచిగా దిగుతుంది. తర్వాత నూనె వేడయ్యాక కొంచెం పసుపు వేసుకొని అందులో ఉడకబెట్టిన కోడిగుడ్లని వేసుకొని మంచిగా కొంచెం పైన లేయర్ క్రిస్పీ అయ్యేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా వేయించుకున్నాక అవి తీసి పక్కన పెట్టుకొని అదే నూనెలో జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపట్లు ఆడించాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయల్ని. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యాక వేయించిన జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, దంచినది వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కల్ని వేసుకొని మగ్గించుకోవాలి పూర్తిగా. టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిపోయాక నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. తర్వాత ఉప్పు సరిపడా వేసుకోవాలి. తర్వాత కొంచెం మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలి, లైట్గా పోసుకొని కలుపుకొని అందులో ఉడికి ఉడకబెట్టిన Eggs వేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి కూరని. అంతే, ఎంతో సింపుల్గా టమాటా Egg curry తయారైపోయింది. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి చాలా బాగుంటుంది.